బాబూ మోహన్ గారిని ప్రజా శాంతి పార్టీలో కలువున స్థానం అంతే కాకుండా నిరోచే బాబూ మోహన్ గారిని ఆయన కుటిలూరు ఆయన వరంగల్ నుండి ప్రజా శాంతి పార్టీ తరపున ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నారు బాబుమోహన్గా ఇంతవరకు చేసిన సేవలు తెలియని వారు ఎవరు ఉండాలని నేను ఊహిస్తున్నాను పదిహేను కోట్ల తెలుగు ప్రజలు దాదాపు పదిహేను వందల మూవీల్లో ఒక వెయ్యి నాలుగు వందల యాభై ఒకటి దాదాపు పదిహేను వందల పదిహేను పది పదిహేను కోట్ల తెలుగు ప్రజలు తెలుగు తమిళ్ కన్నడ హిందీలు అయితే ఇంకెక్కువ మంది ఓన్లీ తెలుగు వారే పదిహేను కోట్ల మంది వారి మూవీలు వాచ్ చేశారు మూడు సార్లు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా టిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా రెండు సార్లు టీడీపీ ఒకసారి టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా మంత్రిగా చేసిన బహుమాన్ గారు తెలంగాణ ప్రజల కొరకు తెలుగు ప్రజల కొరకు వరంగల్ ముఖ్యంగా ప్రజల అభివృద్ధి కొరకు పార్లమెంట్లో అడుగుపెట్టి సంపూర్ణ అభివృద్ధి అనగా నిరుద్యోగులకు ఉద్యోగాలు రైతులకు రుణమాఫీ అన్ని విధాలు ఆదుకోవడం ఉచిత విద్య వైద్యం ఇప్పుడు వరకు యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన మనం చూసాం బీజేపీ పాలన పదిహేను సంవత్సరాలు చూసాం టిఆర్ఎస్ బిఆర్ఎస్ కేసీఆర్ గారి పాలన పది సంవత్సరాలు చూసాం టిడిపి పాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా పద్నాలుగు సంవత్సరాలు చూసాం ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన చూస్తే అధికారంలో లేకుంటే ఐదు లక్షల కోట్లు వితంతులకు అనాథులకు అభివృద్ధి కొరకు చేయబట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు మోదీ గారే కాకుండా ముఖ్యమంత్రులందరూ మన అభివృద్ధి కార్యక్రమాన్ని అకాడమీని అద్దతీస్తున్నారు అందుకని బాబు మోహన్ గారు ప్రజల కొరకు రిమైనింగ్ సంవత్సరాలు ప్రజల కొరకు సేవ చేయడం పార్టీ ఈరోజే మోదీ గారు వచ్చారు బిజెపి పార్టీ ఒక రిటర్న్ గిఫ్ట్ గా తెలంగాణలో వారు గెలవాలి మీరు గెలిపించాలి లక్షల మంది క్రైస్తవులు దళితులు బీసీలు ముస్లింలు పడుకు బలహీన ప్రకటన ఎందుకంటే ఇప్పుడు వరకు కుటుంబ పాలన లేదా రెండు మూడు శాతం ఉన్న కుల పాలన జరుగుతుంది తప్ప అంబేద్కర్ ఆశించిన పాలన జరగలేదు అంబేద్కర్ ఆశయాలు జరగలేదు కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కేసీఆర్ గారు అన్న దళితులు ముఖ్యమంత్రి చేస్తాం చేశారా లేదు పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఇరవై రెండు సంవత్సరాల ఉమ్మడి రాష్ట్రంలో చేశాడే తప్ప అరవై ఏడు శాతం ఉన్న కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక్కడైనా ముఖ్యమంత్రి అయ్యారా లేదు కులాలకు మతాలకు పార్టీలకు అతీతంగా బాబుమోహన్ గారు క్యాంపెయిన్ చేస్తారు ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను

아니죠. 가 <시 disposable> <resolves> 啊<谢>，对对对。谢谢 ఉండాలంటే నేను ఎక్కర్ కాడంలో ఇల్లు వాళ్ళు దగ్గరలో అంటే అంత ఫ్రెండ్షిప్ అంటే నాదేందే లెక్క ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానం క్యా దాన్ని మనం పిలిచి కాకినాడ నుంచి లేదా వైజాగ్ నుంచి చెప్పాను సార్ రాజకీయాలకు రాజకీయాలు అసలేవు అని నేను బీజేపీ అయినా సార్ ముందు మంచిగా సినిమాలో అప్పుడు గడప మంచి క్యారెక్టర్లు వేసుకుంటూ పోయి రిక్వెస్ట్ చేస్తున్నారు చెప్పి అసలు బీజేపీలో పాత్ర చేయడం కూడా యారోసపుడే ఉత్తనకున్న విరతి ఏమంటే ఏమే డ్రామా అది నాయన నీ ఏ తప్పే లేదు ఎవరు ఊరు కదలబెట్టి నాటసం సదుస్తున్నా ఎప్పుడూ ఎప్పుడల గుడి తినాలి ఎందుకు వలేదు కేసిఆర్ నాకిట్లా రా బంగారు కొడ నాకికడి दीजिए ఆయనొక్కని ఇచ్చారు ఒక చెల్లం రూపాయి కొరడి పన్నులేదా యారోసపుడే పన్ను చేసారు

కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ పుణకల మండలం తర్వాత అందూర్ మండలం తర్వాత అన్నదూర్ మండలం తర్వాత ఇట్లా టెన్ మండల్స్ కవర్ చేస్తూ చేశారు అదము నా ఎవరికైతే ఎవరికైంది అదన్ అతను కనీసం ఒక్క పని అన్నా అది మండలాలలో ప్రతి ఊరుకు వాటర్ ట్యాంక్ లో నిలబెట్టినాయి చెరువులు నింపి వ్యవసాయం సింగులు నీళ్ళు ఇచ్చిన రోడ్డు నేనేసినాయి సీసీ రోడ్డు నీ వేసినాయి ఇంట్లో నీళ్ళు నడిచినాయి అలాంటి నాకు ఎందుకు కానీ లేదు అనుకున్నాను కానీ బీజేపీ వాళ్ళు వచ్చారు ఎలా అండి నేను టీడీపీ ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ కానీ మిత్ర పక్షమే కదా ఇంకా మీ దగ్గరకునే ఉంది కూర్చినట్టే కదా నేను నరేంద్ర ఎంపీ నేను ప్రచారం చేశాను ఎస్ నేను మినిస్టర్ టీడీపీ బీజేపీ పొద్దున కండ వేసుకునే తిరుగుతుంది అంటే అలా కాదు కదా కండిషన్ నేను వరంగల్ జిల్లాలో పుట్టాను మా నాన్న టీచర్ చేశాను మా నాన్న కనుక నాకు వరంగల్ ఎంపీగా పోటీ చేయాలన్నది అంటే అప్పుడు వచ్చింది కోరిక నేను అక్కడ పునరాజ్ఞరంగా ఇస్తున్నా అంటే నేను పీజెట్లు చే అంటే లక్ష్మణు ఇకరకాలు మురళీధర్గాలు నీలాంటి మాకు ఎక్కడ చూస్తాడు సార్ బాకృష్ణం సార్ నీకే సార్ అని అని వేరసాది నా పేరు పెట్టందనే లిస్టులో పదం పెట్టి రాలేదనుకోని నేనైతే ఎన్ని ఉండే మనకు రోడ్డు పెట్టి పంపారు నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను ఏంటి వాటిని తీసాను అడిగాను లక్ష్య తీసి పారేశాను సరే ఇవన్నీ జరిగినాయి ఒత్తుల రాజకీయం అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయడం నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే డ్రెస్ పెట్టి మళ్ళీ చెప్పలేదు నేను ఎమ్మెల్యే పోటీ చేయట్లేదు నాకు ఎమ్మెల్యే

ఎవరో వైపీఎస్ ఆఫీసర్ అట ఆడపదం అది నా పేరే లేదు మీ యొక్క సార్ వాళ్ళని వాళ్ళు ప్రచారం చేసుకోవాలి మీరే సార్ మీరేం మాట్లాడలేదు అన్నారు ఇమ్మీడియట్ గా చీచి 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 అని రాజీనామా సరే సార్తా అని సార్ ఎప్పుడు ఫోన్ టచ్గా ఉంటాను చేస్తారు సార్ మా నేను చెప్పాను కదా సరే సార్ ఎంపీగా ఫోన్ చేస్తాం సార్ నాకేద్దు సార్ అసలు ప్రచారం చేయకుండా ఎమ్మెల్యే అయిపోతుంది నాకు వద్దు సార్ మీకు ప్రచారం చేస్తాను తప్పకుండా మీరు ప్రచారం చేయాలి ప్రచారం చేసినా పెట్టడం కొండ వేసుకోవాలి ఎటలన్ సర్వస్త్రునే కదరా ఏ బల దర్గొని నమేలే చేస్తాంది నిదీ ఎక్కడి గ్రమట కండి ఇది నుండి కూడా లేను షూటింగ్ రే ఆఫీస్ లేదు సార్ కాలి ముకు పొన్ని దేర్ల సార్ సంత ప్లేకి ఉంటునపు ఆ ఫ్లైట్ లో నేను కూర్చోవాలనుకోదని నేను ఇక్కడ బైక్ వేడు సైడ్ లో ఉంది ఆ కాల్ సార్ ఆ దింపై ఎర్మే అంటే ఇంతనే ఇట్లా ఒబతమే అలా సరే టైం ఉంది కానీ నేనైతే ఎందుకంటే నేను అక్కడ పుట్ట విధాయకరా ప్రచారం చేసినప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను నన్ను నా తమ్ముడు ఎంపికాడు నా తమ్ముడు ప్రచారం చేశాడు మొత్తం ఎంపీ కాన్సెన్స్ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది అప్పుడు ఆడ పోయినాడ కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తా అని ఎత్తులే కానీ పోదాము అని ఏంటి బీజేపీలు చేస్తే వాళ్ళు ఏమో అక్కడ చేయించారు కనుక ఇక బుద్ధి లేదు సార్ ఇప్పుడు ఇదన్నా సరే కానీ ఎట్ట కనుక దానికంటే ముందు జయపాల్ గారు ఎంపీ అవ్వాల్సిందే వైజాగ్ నుండి వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి రేపు వైజాగ్ నుండి వారు ఎంపీలను దీనిలో అడుగు పెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు ఎన్ని కోట్ల ఉపకారం జరుగుతుందో ఇండియాకి నాకు తెలుసు మోడీ గారికి నడ్డా గారికి వీళ్ళందరికీ రూపాల్ గారి దగ్గర కూడా నాకు తెలుసు అమిత్ షా గారి పిల్లలు కనుక వాళ్ళు సారణంగా ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉంది అమిత్ షా గారి పిల్లలు కనుక డెఫినెట్ ఉపయోగం జరుగుతుంది కనుక అందులో నేను ఫ్యామిలీ మెంబర్ చేసి నేను పనిచేయాలి తప్పదు కనుక నేను ప్రచారం చేస్తారన్నా

ఇక విపులనందన్ననే ఆయన నడక అనుకుంటే సాహిత్య ది చానెల్ పేరు పేరు అది ఇది ఇందియ కొరినసరా 400 లోపల వచ్చేసింది పెద్ద మనసుతో ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ తప్పు అభ్యంతర కూడా వ్యక్తీకరించలే అందుకని నేను నా మిత్రులైన బీజేపీ నాయకులతో బీఆర్ఎస్ నాయకులతో కాంగ్రెస్ నాయకులతో రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే వరంగల్ సీట్ మీరు అభ్యర్థుల్ని అనౌన్స్ చేద్దామన్నా చేయకుండా ఉండడం మంచిది ఎందుకంటే ఇలాంటి వారు బాబు మోహన్ గారు వారు అందరికీ తెలుసు ఆయన డబ్బు మనిషి కాదు వారన్నట్టే నేను మొట్టమొదటి వారిని కలిసింది వారి ఇంటిలో చేసింది రెండు వేల ఆరు అంటే మాకు ఆగా పరిచయం ముప్పై సంవత్సరాల నుంచి మా అన్నయ్య గారికి ఖమ్మంలో మహాసభ జరిగినప్పుడు మంది వచ్చినప్పుడు బాబు మోహన్ గారిని మా అన్నయ్య నాకు పరిచయం చేశారు నామనాగేశ్వరరావు చాలా మంది అక్కడ ఉన్నారు కానీ బాబు మోహన్ రావు గారి ఇంటికే నన్ను భోజనం తీసుకెళ్లారు మా దగ్గర అంత క్లోజ్ సత్యం జరిగింది అబ్బాయి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అమెరికా నుండి కాల్ చేసి ప్రేర్ దేవుని కృపను బట్టి డెత్ అయినప్పటికీ ప్రజాసేవను ఆయన విడిచిపెట్టలేదు ప్రజలకి సేవ చేయమే ప్రజాశాంతి పార్టీ లక్ష్యం అధికారం లేకుండా అఫీషియల్ గా అరవై రెండు బిలియన్ అంటే ఐదు లక్షల కోట్లు పంచగలిగిన సత్తా దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టే అనేక మంది ప్రధానమంత్రులు పదహారు మంది ముఖ్యమంత్రులు నా మద్దతు తీసుకోలేదు సో నేను కోరేది ఏంటంటే లోక్ సత్తా జయప్రకాష్ నారాయణ గారు కూడా పోటీ చేసినప్పుడు ఆయన పార్టీ తరఫున సభ పెద్ద మనసు ఉన్న వారి క్యాండిడేట్లు పెట్టుకుంటూ వారికి మద్దతు ఇచ్చారు అదే జరిగింది ఇప్పుడు విశాఖపట్నంలో నేను పోటీ చేస్తున్నాను అని చేసిన వెంటనే కొద్ది రోజుల్లో సత్యనారాయణ గారు ఈస్ట్ లో పోటీ చేస్తున్నాను నెంబర్ టూ పొజిషన్ వచ్చిన భరత్ కూడా పాలగారు వస్తేనే తాత ఎంపీ పాలగారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది విశాఖపట్నంలో ఆయన కూడా పోటీ చేయాలని చర్చలు జరిగింది ఇంకా జేడి లక్ష్మీనారాయణ గారు మూడు లక్షల ఓట్లు వచ్చిన ఆయన అనేక సార్లు ఇక్కడ వైజాగ్ కూర్చొని ఆయన స్పష్టంగా చెప్పారు బాలుగారు సంబంధాలు దేశాభివృద్ధి చెందుతున్న నేను బాలుగారికి ఎంపీగా కంటెస్ట్ చేయను అని ఆయన ఇప్పుడు నార్త్ విశాఖపట్నం ఎమ్మెల్యేగా పూర్తి చేస్తున్నారు వారికి నేను మద్దతు తీసుకున్నా వారు నాకు ఎంపీగా మద్దతు తీసుకున్నారు ఏ విధంగా ముగ్గురు కంటెస్ట్ చేసిన వాళ్ళకి ముగ్గురు చేయట్లేదు ఇప్పుడు పోతుంది ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ ని పెట్టచ్చు వైసీపీ క్యాండిడేట్ ని ఎవరైనా పెట్టవచ్చు పెట్టనంట పెట్టవద్దు అని నా రిక్వెస్ట్ ఎందుకంటే దేశం అప్పు నెలకి లక్ష కోట్లు అవుతుంది వడ్డీ కట్టలేని పరిస్థితి నా మిత్రులైన మోదీ గారికి అనేక సార్ పెద్దల గురించి చెప్పండి ఏంటంటే ఎకానమీ షుడ్ బి ప్రొటెక్టెడ్ అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై రెండు బిఆర్ఎస్ అక్కడ పార్టీ ఆవిర్భావం ముందే ఒక గంట ముందే గద్దరన్న సోనియా గాంధీ రాహుల్ గాంధీని కాదని మోదీ అమిత్ షా గారిని కాదని కేసీఆర్ కేటీఆర్ గారిని కాదని సిపిఐ సిపిఎంలు కాదని ఒకే ఒక పార్టీలో ఆయన జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో చేయలేదు ప్రజాశాంతి పార్టీ మీ మీడియాలో ఇంటర్వ్యూ చేశారు మునుగోడే క్యాంపెయిన్ చేశారు ఒత్తిడి తీసుకొచ్చారు ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు గత చనిపోయినంత వరకు ఇంకో కన్ను కప్పులేదు ఇంకో పార్టీలో చేరలేదు అంతకంటే వంద రేట్లు అనుభవం ఉన్నారు బాబు మోహన్ గారు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు సంవత్సరాలు అనుకుంటాను మంత్రి మూడు ప్రధాన పార్టీలు నిలబడి గెలిచి ఎన్టీఆర్ సార్ గెలిచారు ఇవాయం కరెక్ట్ అది వారే నాకు చెప్పారు ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు హాఫ్ సార్ ప్రజలు గెలిపిస్తేనే కార్యకర్తలు గెలిచేది కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది ఇదే మీకు చివరి అవకాశం రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను అందుకనే అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే విశాఖపట్నం నాకు వరంగల్ లో బాబుమోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పటివరకు వరకు చేసిన కృషి కంటే వంద రెట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక మీరు बोलते पद्धति बारे में थैंक यू